ప్రహ్లాదుడే పాటి పసిడి కానుకలిచ్చే మదగజంబి నారదు నగలు రత్నంబులు అహల్య నీకే అగ్రహారమిచ్చే ఉడత నీకే పాటి బుడిగంబులు చేసే ఘన విభీషణుడేమి కట్నమిచ్చే పంచపాండవులేమి లంచమిరి నీకో ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే నీకు వీరంధర నీకు గానా ఎందుకని నన్ను రక్షింప విందువదనా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితూర అంచితమైన మునిజన వందిత చరణ ప్రహ్లాదుడే పసిడి కానుకులిచ్చాడు గజేంద్రుడే ముత్యాల హారం